కామారెడ్డి జిల్లా బాన్సువాడలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి తన నివాసంలో జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనేక మంది త్యాగ ఫలితంగా, అమరవీరుల త్యాగ ఫలితంగా రాజకీయ పార్టీలన్నీ కూడా సహకరించడం వలన తెలంగాణ ఆవిర్భవించింది అని అన్నారు. ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి కుల మతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా జరుపుకునే పండుగ అన్నారు. తెలంగాణ భవిష్యత్తును తీర్చిదిద్దే విధంగా రాజకీయ నాయకులు పనిచేయాలి అని అన్నారు. తెలంగాణ రావడం వల్ల మేము లబ్ధి చేకూరాం అని, అన్ని విధాల సౌకర్యాలు చేకూరాం అన్నప్పుడు తెలంగాణ వచ్చినట్లు చెప్పారు పోచారం రెడ్డి.
సైజ్ బరాబర్ ఉంది కదంటున్నా.
పాతవి నిజం మంచిగా వాళ్ళు మంచిగా జల్దీ వాళ్ళు పాతవి ఉన్నాయి.
నిండుగా ఉంటే మంచిగా ఉంటుంది.
మనుషులు నిండుకున్నాయి, కూరగాయలు కూడా నిండుకున్నాయి. ఇద్దరు డాక్టర్లు, డాక్టర్లు, యాక్టర్.
వాళ్ళు డాక్టర్, నువ్వు యాక్టరు.
ఖాళీ.
కాయలు మంచిగా వచ్చినావా?
అది ఉండని ఉండు అండి, డిస్టర్బ్.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణవిల్లిన శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జానువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు, జాతిని జాగృత పరచే గీతాల జనజాతర అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
తెలంగాణ ఉద్యమం రెండు దఫాలుగా జరిగింది. ఒకటి 1969లో చెన్నారెడ్డి గారి నాయకత్వంలో జరిగింది. అప్పుడు మేమంతా విద్యార్థులం. మరొక ఉద్యమం 2001 నుంచి మళ్ళా కేసీఆర్ నాయకత్వంలో జరిగినప్పటికీ అనేక మంది త్యాగ ఫలితంగా, అమరవీరుల త్యాగ ఫలితంగా, అనేక మంది ఉద్యోగస్తుల త్యాగ ఫలితంగా, సకల జనుల సమ్మె యొక్క త్యాగ ఫలితంగా వేలాది మంది ఉద్యమకారులు ఉద్యమించటం వలన రాజకీయ పార్టీలన్నీ కూడా సహకరించటం వలన 2014 2వ జూన్ నాడు తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించింది. ఈ ఆవిర్భవించిన వేళ 11 వసంతాలు పూర్తి చేసుకుంటున్నాం. 11 వసంతాలు పూర్తి చేసుకుని 12వ వసంతంలో కాలు పెడుతున్నాం. ఈ సందర్భంలో తెలంగాణ ప్రజలందరికీ, దేశ విదేశాలు ఉన్నటువంటి మన తెలంగాణ సోదరి సోదరిమణులకు అందరికీ హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు. ఇవాళ ప్రజలు ఎదురు చూస్తున్నారు. సరే, పార్టీలు మారుతుంటాయి, నాయకులు మారుతుంటారు, కానీ తెలంగాణ భవిష్యత్తును తీర్చిదిద్దే క్రమంలో ప్రతి ఒక్కరూ చిత్తశుద్ధితో పనిచేయాలి. అప్పుడే నిజమైనటువంటి ఫలితాలు ప్రజలకు అందుతాయని చెప్పేసి నేను గుర్తు చేసుకుంటూ, ఈరోజు ప్రతి సంవత్సరం లాగానే మా ఇంటి వద్ద జాతీయ జెండా ఎగరవేసుకుంటాం. ఇది ఒక పండుగల వాతావరణంలో ఆగ్రో ఇండస్ట్రీ చైర్మన్ గారు కూడా పోయిన సంవత్సరంతో పాటు ఈ సంవత్సరం కూడా వారు ఇక్కడ హాజరయ్యారు. మన స్వాతంత్ర దినోత్సవంతో పాటు మిగతా పెద్దలందరూ కూడా బాన్సువాడ పట్టణానికి చెందినటువంటి ముఖ్య నాయకులందరూ కూడా ఈ పండుగలో పాల్గొంటున్నారు, పాల్గొన్నారు కూడా. ఇప్పుడు ఇక నుంచి ప్రభుత్వ కార్యాలయాన్ని కూడా తిరిగి వచ్చి చివరగా ఎమ్మెల్యే కార్యాలయం, క్యాంప్ కార్యాలయంలో జాతీయ జెండా ఆవిష్కరణ ఉంటుంది. దాంతో కార్యక్రమాలు ఈ రోజుతో పండుగ వాతావరణం ముగుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ మరొక్కసారి అందరం ప్రజాసేవకై, రాష్ట్ర అభివృద్ధి కోసమై అంకితం పునరంకితం అవుదామని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.